స్టార్ పవన్ కళ్యాణ్ ఇంటిపై దాడి అని తెలిసి రంగంలోకి దిగిన వెన్నులో వణుకు పుట్టించిన జీవిత గారు. జీవిత గారు మాత్రం ఇలాంటి కామెంట్స్ చేస్తూ ఇంతగా ఫైర్ అయ్యేసరికి జనసేన కార్యకర్తలు సంతోషాలు వ్యక్తపరుస్తూ ఇది కదా మరి ఈ పార్టీకి కావాల్సింది, ఇది కదా ఈ ధైర్యం అవసరం కదా అంటూ చెప్తూ ఉన్నారట. ఇంతకీ విషయం ఏంటంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ప్రచార రంగంలో ఎంత చురుగ్గా ఉన్నారో అందరికీ తెలిసిందే. పేద ప్రజల యొక్క దగ్గరికి వెళ్ళి ఆయన పాదయాత్ర చేసుకుంటూ మరి వారి యొక్క బాగోగుల్ని తెలుసుకుంటూ వారి కష్ట సుఖాల్లో తోడు నీడవుతున్నాడు. అలాంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ప్రచార రంగంలో ఇంత చురుగ్గా ముందు వరుసలో ఉన్న నేపథ్యంలో ఇదంతా కూడా చూసి కాస్త ఓర్వలేని కొంతమంది కొన్ని నిర్ణయాలు తీసుకొని ఆయనను ఎలాగైనా సరే ప్రచారాలకి రాకుండా అడ్డుపడాలని తన ఇంటి ముందు రచ్చరచ్చ చేశారట. అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఇంటిపై ఇలా దాడి చేస్తూ రచ్చరచ్చ చేస్తున్నారని తెలుసుకున్న ప్రతి ఒక్కరూ ఎంతగానో కంగు తింటున్నారట. మరీ ముఖ్యంగా చెప్పాలంటే జీవిత గారు మాత్రం వెంటనే ఫైర్ అవుతూ రంగంలోకి దిగారట. ఇక వెంటనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంటికి చేరుకొని మీరు మాత్రం చేస్తున్నది వందకు వంద శాతం తప్పు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు చాలా గొప్ప రాజకీయ నాయకుడు మాత్రమే కాకుండా అందరి బ్రతుకుల్లో వెలుగులు నింపడానికి మాత్రమే తను ఇప్పటికీ చీకటిలోనే ప్రయాణిస్తూ ఉన్నాడు. కటక నేల మీద పడుకుంటున్నాడు, కారం అన్నం తింటున్నాడు. వ్యవసాయం ప్రజల కోసం ఉపాధి కల్పించడం కోసం చేస్తూ అందరికీ అవగాహన కల్పిస్తున్నాడు. ఇలాంటి రాజకీయ నాయకుడు మనకెక్కడ దొరకడు. అలాంటి ఆయనపై దాడి చేయడం అసలు కరెక్ట్ కాదు అంటూ ఆమె మాత్రం వెన్నులో వణుకు పుట్టేలాగా అందరికీ కళ్ళు తెరిపించేసిందట. ఇక దీంతో ఈ విషయాలు నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.